Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేశారనే ఆరోపణలతో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులతో సంబంధాలున్నట్లు ఎన్ఐఏ విచారణలో అంగీకరించిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు హిసార్ జిల్లా కోర్టు మరో 4 రోజుల పాటు రిమాండ్ను విధించింది. ఇప్పటికే 5 రోజుల పాటు జ్యోతిని విచారించిన అధికారులు ఆమె నుంచి కీలక విషయాలు రాబట్టారు. కస్టడీ మే 21 బుధవారం ముగియడంతో జ్యోతిని కోర్టులో హాజరుపరిచారు. ఇక ఆమెను మరికొన్ని రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు న్యాయస్థానాన్ని కోరారు. వాదనలను పరిగణలోనికి తీసుకున్న కోర్టు మరో 4 రోజుల పాటు ఆమెకు రిమాండ్ విధించింది. జ్యోతి విదేశీ ప్రయాణాలకు డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందన్న కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్న క్రమంలో కొత్త విషయం బయటకొచ్చింది. జ్యోతికి స్పాన్సర్షిప్ చేసిన వాటిలో యుఏఈకి చెందిన ట్రావెల్ కంపెనీ వెగో ఉన్నట్లు తెలిసింది. ప్రస్తుతం జ్యోతిని జాతీయ దర్యాప్తు సంస్థ NIA, intelligence bureau IB, military intelligence అధికారులు విచారిస్తున్నారు.